దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో మనకి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు ఎన్నో అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటన్నిటిని మనం ఎలా జయించాలి? అవి మనకి ఎందుకు వస్తున్నాయి? శ్రమలు అనేవి మనల్ని బలపరచడానికి వస్తున్నాయా? ఆ శ్రమల్లో మన యొక్క నిరీక్షణని పరీక్షించడానికి దేవుడు మనకి శ్రమల్ని అనుమతిస్తున్నాడా? ఈ విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే దేవుడు మన యొక్క జీవితంలో శ్రమలను అనుమతించేది మన యొక్క సహనాన్ని పరీక్షించడానికి. మరి ఒక విషయం ఏంటంటే, నీవు సహింపగలిగినంత మట్టుకే ఆయన నిన్ను శోధింపనిస్తాడు. ప్రియ సహోదరులారా, ఈ విషయాలను మనం జాగ్రత్తగా గమనించాలి. మీరు వ్యాపారం మొదలుపెట్టినప్పుడు మీ తోటివారు మీ వ్యాపారాన్ని ఎలాగైనా సరే దెబ్బతీయాలని, లేదంటే మీ యొక్క వ్యాపారాన్ని తగ్గించాలని చూస్తూ ఉంటారు. ఎవరో కాదు, నా అనుకున్న వాళ్ళే, మీ సమీప బంధువులే ఆ పనిని చేయవచ్చు. కానీ ప్రభువారు చెప్తున్నారు, మీ కాళ్ళు ఎక్కడ కూడా చిక్కబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును అని. మనకి ఒక చక్కటి ఉదాహరణ దావీదు విషయంలో. తన సొంత మామే, తన కూతురునిచ్చి వివాహం చేసినటువంటి తన యొక్క మామే తనని చంపాలని చూశాడు. ఎందుకంటే దావీదు మీద ఉన్నటువంటి అసూయ చేత. అదేవిధంగా తన కడుపును పుట్టినటువంటి అబ్షాలోము అనే కుమారుడు కూడా దావీదుని చంపాలని చూశాడు. కానీ ఆశ్చర్యకరమైన రీతిగా ప్రభువు దావీదుని వారి నుండి తప్పించి అనుక్షణం కాపాడాడు. ప్రియ సహోదరులారా, మనకి ఆధారమయ్యేది మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే. ఈ ప్రపంచంలో చాలామంది నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను అని భరోసా ఇస్తూ ఉంటారు. మంచిదే. కానీ ఒకానొక సందర్భంలో కూడా వారు కూడా సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడవచ్చు. వారి యొక్క స్థితిని గమనించి మనం సహాయం అడగలేకపోవచ్చు. కానీ ఎప్పటికీ కూడా శాశ్వతమైన కృపతో ప్రభువారు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన వైపు మనం చూసినట్లయితే మనం రక్షించబడతాం, కరుణించబడతాం.
మన తండ్రి ఐశ్వర్యవంతుడు, మన తండ్రి సమాధానానికి కర్త, మన తండ్రి శాంతినిచ్చేటటువంటి మహా గొప్ప దేవుడు. కేవలం పాపం చేసి దోషాన్ని మూటగట్టుకుని ఆయన ఎదుట మనం నిలవలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. నీవు పరిశుద్ధంగా ఉండాలి అని అంటే నీ యొక్క పాపాన్ని విడిచిపెట్టాలి. నీవు పాపం చేసి ఉంటే ఆ పాపానికి క్షమాపణని పొందుకోవాలి. దేవుని యొక్క రక్షణలో నీవు పాల్గొనాలి. ఇటువంటి పనులు నువ్వు చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. ఆయన సమాధానకరమైన మాటలు నీ యొక్క జీవితంలో నెరవేరడం నీవు గమనిస్తావు. ప్రియ సహోదరులారా, మనం పవిత్రమైన దేవుని సన్నిధిలో విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆ విన్న వాక్యాన్ని మన హృదయాల్లో ఫలింపు చేయాలి. విన్న వాక్యాన్ని మనం ఆచరణలో పెట్టాలి. ఎందుకంటే విని విడిచిపెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. విని నీ యొక్క ప్రవర్తనను ఎప్పుడైతే మార్చుకుంటావో, నీ యొక్క విధానాన్ని ఎప్పుడైతే మార్పు చేసుకుని ఆయనలో పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తావో, ప్రభువారు నీ పట్ల తన కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ప్రియ సహోదరులారా, దేవుని ఎదుటికి రండి. ఆయన ఎదుట మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి కన్నీటితో ఆయనకి క్షమాపణ అడగండి. మీరు చేసిన అపరాధం బట్టి ప్రభువారు మిమ్మల్ని క్షమిస్తాడు. అనుక్షణం రక్షించేటటువంటి దేవుడు మిమ్మల్ని కాపాడడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధమును బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి ప్రభా. పవిత్రంగా జీవిద్దాం, పవిత్రంగా ఉందామని ఎంత ప్రయత్నం చేసినా దుష్టుడు ఏది బలహీనంగా ఉందో అదే మా ముందుకు తీసుకొచ్చి దాని మీద దాడి చేయడం జరుగుతుంది ప్రభా. అటువంటి అవరోధాలన్నిటినీ ఎదుర్కొని మేము ధైర్యంగా నిలబడి ప్రభా, మీరు మాకు ఉంచినటువంటి మాదిరిని అనుసరించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. మీరు మాకు పిరికితనం కలిగిన ఆత్మని ఇవ్వలేదు ప్రభా, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చారు. మాలో ఉన్న అనవసరమైన భయాలను తొలగించండి ప్రభా. భయపడకూడి అని మీరు మాకు సెలవిచ్చారు. ధైర్యాన్ని ఇచ్చే దేవుడు మీరు మాకున్నారు. మాలో ఉన్న చీకట్లను తొలగించి మా జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. ఇంకెన్నడూ కూడా మేము పాపం చేయకుండా పవిత్రమైన జీవితాన్ని గడిపి ప్రభా, పేదవారికి, ఎదుటివారికి, సహాయం కోసం వచ్చిన వారికి సహాయం చేసే శక్తిని బిడ్డలైన మా అందరికీ అనుగ్రహించమని మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, బలహీనంగా ఉన్న బిడ్డల్ని బలపరచమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి నువ్వు పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.